జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థని స్థాపించి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమాల్లో అంటే దాదాపుగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా కూడా మా ఊరికి సంబంధించి గోకవరం గ్రామంలో ఎన్నో దాదాపుగా 12 రకాలైన సేవలు విస్తరింపజేస్తూ చేస్తున్నాను. మాది గోకవరం గ్రామం, ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర 30 కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం. లాస్ట్ ఇయర్ బంగారు వరలక్ష్మి కానుక 1 అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి కేవలం మా గోకవరం గ్రామానికి సంబంధించి మాత్రమే 3000 మంది మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని దాంట్లో శ్రావణ మాస శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి, హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, అన్యమతాలను గౌరవిస్తూ ముస్లిమ్స్ క్రైస్తవులు అనే భేదం లేకుండా వాళ్ళని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి మేము లాస్ట్ ఇయర్ 101 గ్రాము బంగారు వరలక్ష్మి రూపిని 83 మందికి గోకవరం గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇది తర్వాత పెంటపల్లి గ్రామంలోని గాదిరపల్లి గ్రామంలో కూడా చెరుకు 10గా ఇచ్చాం. ఆ సందర్భంలో పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, విజేతలైన పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, మా జీవితంలో ఎప్పుడూ కూడా బంగారు వరలక్ష్మి రూపు కొనుక్కుంటాము అని అవకాశం లేని వాళ్ళం, మీ ప్రోగ్రాం ద్వారా ఈరోజు మాకు అటువంటి అవకాశం దొరికి జీవితంలో ఎప్పుడూ బంగారు రూపు ఎరగని వాళ్ళం వరలక్ష్మి పూజని బంగారు వరలక్ష్మి వ్రతంతో చేసుకున్నామని చెప్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం దాదాపుగా నియోజకవర్గం అంతా కూడా 5 మండలాల్లో మేము 10,000 మంది మహిళల్ని, నా స్టాఫ్ వెనకాలన్న స్టాఫ్ అంతా మీరు చూస్తే వీళ్ళంతా కష్టపడి పనిచేసి, రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేసి, 2 నెలలు కష్టపడి పనిచేసి 10,000 మంది మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని 5 ప్రదేశాల్లో, అంటే మొట్టమొదటిగా 1700 మంది 1740 మంది మహిళామూర్తులకి 48 గ్రాముల బంగారం ఇచ్చి, అంటే ఒక్కొక్క రూపు లాస్ట్ ఇయర్ 5,500 కొంటే ఇప్పుడు 7,500 రూపాయలకు ఒక్కొక్క రూపు కొని రంపచోడవరంలో 48 మందికి, అలాగే కోరుకొండలో కూడా కార్యక్రమం నిర్వర్తించి అక్కడ ఒక 50 మందికి ఇచ్చాం. మూడవ ప్రోగ్రాంగా ఇందుకూరుపేటలో ఈ రోజుని చుట్టుపక్కల దేవీపట్నం మండలాలకు సంబంధించి దాదాపుగా 1500 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 35 మంది మహిళలకి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం రెండవ రోజున రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఒక్కొక్క మహిళకి 1 గ్రాము బంగారు రూపు 7,500 రూపాయల విలువ గల బంగారు రూపుని విజేతలుగా నిర్ణయించి సర్టిఫికెట్లతో సహా పసుపు కుంకుమలతో ఇచ్చాం.
దొరకని మహిళలకి చాలా జాగ్రత్తగా చెప్పాం. వచ్చే 5 సంవత్సరాల వరకు కూడా ఆ స్లిప్ని మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ స్లిప్ని భద్రపరచుకోమని చెప్పాం. ఈ 5 సంవత్సరాలు కూడా తీస్తాం, ఇంకా తర్వాత కూడా తీస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. చాలా ముఖ్యమైన విషయం చెప్పింది ఏంటంటే, ఎవరైనా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన బంగారు వరలక్ష్మి కానుక నుంచి మీకు రూపు వచ్చింది, మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే అది నేరంగా గుర్తించి అటువంటి వాళ్ళని పోలీసులకు అప్పచెప్పండి. మేము అటువంటి పనులు మాకు బ్యాంక్ నెంబర్లు తీసుకోము. ఇది చాలా ముఖ్యమైన విషయం, అందరూ జాగ్రత్త పడాలి. సో మేము వచ్చే రేపు శ్రీరంగపట్నం యొక్క భక్తుల యొక్క ఉత్సాహం చూసి దాదాపుగా శ్రీరంగపట్నం, రాఘవాపురం, కోటి, కేశవరం, బొల్లిద్దపాలెం నుంచి 2100 మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రేపు 8వ తారీఖు నాడు ఉదయం శ్రీరంగపట్నంలో మేము కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అక్కడ కూడా 50 దాకా విజేతలను ప్రకటిస్తాం. తర్వాత గోకవరం గ్రామంలో ఆదివారం నాడు 11వ తారీఖు నాడు 90 మంది విజేతలను ఎన్నుకుంటాం. అక్కడ అంటే 80 నుంచి 70 నుంచి మేము ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. అలాగే 12వ తారీఖు సోమవారం నాడు అయితే మాత్రం గోకవరం చుట్టుపక్కల ఉండే మండలానికి సంబంధించిన గ్రామాలు వీరలంకపల్లి, గంగంపాలెం, ఎర్రంపాలెం, కొత్తపల్లి ఇలాగా ఎవరైతే చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయో 23 గ్రామాలు ఉన్నాయి. 23 గ్రామాల వాళ్ళకి కూడా ఇంకొక 100 బిళ్ళలు, 100 నుంచి అంటే 80 నుంచి 100 ఇస్తాం, ఎంతో ఫిగర్ తెలియదు అది నిర్ణయించి ఈ విధంగా వైభవంగా హిందూ వైభవాన్ని చాటుకోవడానికి, హిందూ వైభవంలో ఇతర మతస్థులను కూడా ఆదరించి అందరినీ కలుపుకోవడానికి ఈ బంగారు వరలక్ష్మి కానుక 2 అనే ప్రోగ్రామ్ని ఇంత వైభవంగా జరగడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఇందుకూరు ప్రోగ్రాం జరగదనుకున్నాను, కానీ 2 గంటల నుంచి విపరీతంగా మహిళా భక్తులు వచ్చి మొత్తం హాలు నిండిపోయింది, ఎక్కడైతే ప్రదేశం నిండిపోయింది. వైభవంగా ఘనంగా జరిగింది. 35 మంది మహిళలకు ఇచ్చాం. మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్.